అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మళ్ళ లక్ష్మీనారాయణ గారు రచించిన చౌకబేరం అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. హంసవరం అనే ఊరిలో వరాలయ్య అనే ఓ మధ్యతరగతి కుటుంబీకుడు ఉన్నాడు. తన ఊరికి పక్కనే ఉన్న పట్టణంలో ఓ సంస్థలో చిన్న ఉద్యోగం చేసుకుంటూ రోజు సైకిల్పై వెళ్ళి సాయంత్రానికి ఇంటికి చేరుకోవడం అతడి దినచర్య. ఆఫీసు పని ముగించుకుని పట్నం నుండి తిరిగి వచ్చే సమయంలో ఇంటికి సరిపడా పప్పు దినుసులు, కూరగాయలు వంటివి తీసుకువస్తూ భార్యామణి సీతారత్నాన్ని సంతోషపెడుతూ ఉంటాడు. అయితే సీతారత్నం తన భర్త వరాలయ్యను పట్టణం నుండి తీసుకొచ్చే ప్రతి వస్తువు ధరను అడిగి పొంగిపోతూ ఉండేది. కారణం, అవే వస్తువుల ధరలు ఊరిలో ధరలతో పోలిస్తే చాలా చౌకగా అనిపించేవి. చుట్టుపక్కల ఇరుగు పొరుగు వారితో ముచ్చట్లు మాట్లాడుకునే సమయంలో వారి వద్ద కనిపించే ఉప్పు, పప్పు, వంకాయ, బీరకాయల ధరలను అడిగి తన భర్త తీసుకువచ్చే ధరలతో పోల్చి మరింత సంబరపడుతుండేది. పొరుగున ఉన్న ఆడవాళ్లందరూ ఆమెను చూసి కాస్త ఈర్ష్యపడేవారు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఓ రోజు వరాలయ్య ఇంటి పక్కనే ఉన్న ఆచారి గారి అమ్మాయికి పెళ్లి కుదిరింది. ఆ సందర్భంగా ఆచారి వరాలయ్యను ఆశ్రయిస్తూ, వరాలయ్య గారు, నిన్ననే మీ శ్రీమతి గారిని కలిసి పప్పులు, ఉప్పులు, కూరగాయల ధరల్ని అడిగి తెలుసుకున్నా. మన ఊరి ధరలతో పోలిస్తే చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. ఇదిగో నిన్ననే వంట మనిషి చేత సరుకుల జాబితా రాయించుకొచ్చాను. మీరు నాకు ఈ జాబితా ప్రకారం సరుకుల్ని ఇప్పించారంటే చాలా ఖర్చు నాకు తగ్గించిన వారవుతారు. దయచేసి ఈ సాయం చేసి పెట్టండి అంటూ ఆచారి తన సరుకుల జాబితాను వరాలయ్య చేతిలో పెట్టాడు. ఆచారి పొరుగింటి వాడైనందున వరాలయ్య నవ్వుతూ ఆ జాబితాను అందుకోక తప్పలేదు. ఆ రాత్రి వరాలయ్య ఆచారి ఇచ్చిన జాబితాను వివరంగా చదివి పడుకున్నాడు. అయితే వరాలయ్యకి ఓ పట్టాన నిద్ర పట్టలేదు. రాత్రి అంతా కునుకురాక వరాలయ్యకి ఒళ్ళంతా వెచ్చగా అయిపోయింది. ఉదయం లేచి పనికి నీరసంగా బయలుదేరుతూ దీనంగా మొహం పెట్టి ఉన్న వరాలయ్యను చూసి సీతారత్నానికి అనుమానం కలిగి, అలా ఉన్నారేమిటి, ఏమైంది మీకు అంటూ వరాలయ్యను నిలదీసి అడిగింది. వరాలయ్య అప్పుడు నిజాలు ఒక్కోటి బయట పెడుతూ, కొంప మునిగింది. ఇన్నాళ్లుగా సరుకుల్ని పట్నం నుంచి కారు చౌకగా కొనుక్కురావడం పచ్చి అబద్ధమే రత్నం. నీ మెప్పు కోసం రోజు ధరలు తగ్గించి చెప్పుతుంటే నువ్వు పొంగిపోతుంటే నాకు చాలా ఆనందం కలుగుతుండేది. కానీ ఆచారి నిన్న అందించిన జాబితా చూసేసరికి రాత్రి నాకు గుండె ఆగిపోయినంత పనైంది. ఇంత మొత్తంలో నేను రోజూ చెప్పే ధరలకి తీసుకురావాలంటే ఆచారి ఇచ్చిన డబ్బుకు నా సంవత్సరం జీతమంతా కలిపినా చాలదే రత్నం. ఇప్పుడెలా అంటూ నెత్తి నోరు మొత్తుకున్నాడు. సీతారత్నం వరాలయ్య చెప్పిన మాటలు విని నిర్ఘాంతపోయి కాసేపటికి తేరుకుని, మీ గొప్పలు మండా, ఇంకా నయం ఇప్పుడైనా నిజాలు కక్కారు, మన పరువు పోతే పోయింది.
మనం అప్పుల పాలు కాకూడదు. అసలు విషయం ఆచారికి చెప్పి జాబితా ఇచ్చేసి వస్తా అంటూ ఆచారి ఇంటికి పరుగులు తీసింది సీతారత్నం. ఓరి నాయనో, జీవితంలో ఎప్పుడూ అబద్ధాలతో ఆనందాన్ని కొనుక్కోకూడదు అంటూ నెమ్మదిగా రోడ్డు మీదకి సైకిల్ ఈడ్చుకువచ్చి డ్యూటీకి పరుగులంకించాడు వరాలయ్య. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.